జూన్ 3వ తేదీన సత్తెనపల్లికి జగన్ వస్తున్నారని చెప్పారు వైసీపీ నేత భార్గవరెడ్డి. రెంటపాళ్లలోని ఉప సర్పంచ్ శివనాగ మల్లేశ్వరరావు కుటుంబాన్ని జగన్ పరామర్శిస్తారని తెలిపారు.
జగనన్న మన సత్తెనపల్లి రెంటపాళ్ల మండలానికి వస్తున్న సందర్భంగా ఎందుకు వస్తున్నారు ఏంటని మాట్లాడుతున్నాం. మన రెంటపాళ్లలో కొల్లగుట్ట శ్రీ శివనాగ మల్లేశ్వరరావు అని ఒక క్రియాశీలక కార్యకర్త, ఒక ఉప సర్పంచ్. వాళ్ళ తండ్రి గారు మాజీ మండల పార్టీ అధ్యక్షుడిగా చేశారు, వెంకటేశ్వర గారు, కర్లకోట వెంకటేశ్వర గారు. అతని వయసు సుమారు 30, 37, 35 సంవత్సరాలు, కుర్రవాడు, ఓ చౌదరి. అతన్ని గత ఎన్నికల్లో అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన రోజు, రిజల్ట్ కౌంటింగ్ రోజు పొద్దునే 4వ తారీఖు, పోయిన సంవత్సరం 4వ తారీఖు 6వ నెలలో పొద్దున సుమారు 6 గంటల సమయంలో పోలీసులు ఎత్తుకెళ్ళి ఆ రోజు తీసుకెళ్ళి సిఐ రాజేష్ గారు ఆయన్ని స్టేషన్కి తీసుకెళ్ళి కౌంటింగ్ రోజు మీకు ఇక్కడ ఊళ్ళో గొడవలో ఉండాలని చెప్పి అతను తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఆ రోజు మొత్తం స్టేషన్లో ఉంచారు. రేపు ఈ వచ్చే నెల 3వ తారీఖు.